అకాల వర్షాలకు ముంపునకు గురైన సూర్యాపేట జిల్లాలోని పలు ప్రాంతాల్లో కేంద్ర బృందం సభ్యులు పర్యటించారు. కేంద్ర హోంశాఖ జాయింట్ సెక్రటరీ కల్నల్ కీర్తి ప్రతాప్ సింగ్ నేతృత్వంలోని ముగ్గురు సభ్యుల బృందం పర్యటించింది. సూర్యాపేట జిల్లా కోదాడ మండలం తొగర్రాయి, అనంతగిరి మండలం గోండ్రియాల, కోదాడ పట్టణంలోని పలు కాలనీలు, నడిగూడెం మండలం రామచంద్రాపురం వద్ద తెగిన NSP కాలువను పరిశీలించారు. నష్టపోయిన పంట వివరాలను నమోదు చేసుకున్నారు. కోదాడలో మృతి చెందిన కుటుంబాలతో మాట్లాడారు. ధ్వంసమైన ఇళ్ల లెక్కలను, కోతకు గురైన రహదారులను తనిఖీ చేసి నివేదిక రూపొందించారు. హుజూర్నగర్ నియోజకవర్గ పరిధిలో ఇటీవల కురిసిన అకాల వర్షాల వల్ల నష్టపోయిన పంట పొలాలు, తెగిపోయిన కాలువలు, చెరువు కట్టలను కేంద్ర కమిటీ బృందం పరిశీలించింది. మండల పరిధిలోని బూరుగడ్డ గ్రామంలో నల్లకట్ట చెరువు వద్ద దెబ్బతిన్న కాలువ కట్టలు, చెరువు కట్టలు, రహదారుల పరిస్థితిని కేంద్ర కమిటీ బృందానికి వివరించేందుకు అధికారులు ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. బూరుగడ్డ గ్రామంలో తెగిపోయిన చెరువు కట్ట, రహదారులను ప్రత్యక్షంగా పరిశీలించిన కేంద్ర బృందం సంబంధిత శాఖ అధికారులతో మాట్లాడి వివరాలు అడిగి తెలుసుకున్నారు.
Yes.